నా పేరు ఇందల్ రాజేష్ అండి. నేను ఇలా సమతానగర్ వెంపల్ నగర్ ఆటో స్టాండ్లో ఆటో ఆటో సాగిస్తున్నాను. మీరు ఫ్రీ బస్
ఇప్పుడు మీరు ఫ్రీ బస్ పెట్టారు కదా, దీనివల్ల మీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మొన్నటిదాకా స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాడండి నేను. స్టీల్ ప్లాంట్ నలభై సమయం భూములు ఇచ్చిన నిర్వాసితులు నేను ఒకడిని. స్టీల్ ప్లాంట్లో ఉపాధి లేదు, ఉపాధి లేదు. రెండు వందల మంది, రెండు వేల ఐదు వందల మంది పైగా జనాభాను తీసేశారు, నాలుగు వేల మంది దాకానా. ఈరోజు ఏదో పోనీ ఆటో ఉన్న నడుపుకుని రోడ్డు మీద బతుకుతున్నాను. ఆల్రెడీ రోడ్డు మీద తోస్తారు. ఇప్పుడు ఈ రోడ్డు మీద బతుకుతున్నాం ఇంకా దీన్ని ఇంకా పాతాళానికి తొక్కేస్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మాకు ఇంకా ఎటువంటి వ్యాపారం జరగదు. మేము ఎలా బతకాలి ఏంటనేది మాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఏ దొంగతనం చేసి బతకదామంటే మాకు అది చేత కాదు. పోనీ రౌడీజం చేద్దామంటే అది చేత కాదు. ఏదో కష్టపడి ఏదో ఇలా బతుకుతున్నాం. ఇలా పది సంవత్సరాలు పెట్టి నేను ఆటో చేస్తున్నానండి. ప్లాంట్లో ఉపాధి లేదు. రోడ్డు మీద తిరిగితే ఇప్పుడు ఆటో ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటోకి వ్యాపారం, ఈ వ్యాపారం కూడా లేదు, ఈ ఉపాధి కూడా కోల్పోతుంది. నిర్వాసితునండి నేను. స్టీల్ ప్లాంట్ ఆరు నెంబర్ కార్డు కూడా ఉంది నాకండి.
ఆరు నెంబర్ కార్డు ఉందా?
నాకు పది సంవత్సరాలు పెట్టి రిక్రూట్మెంట్ అనేది ఒకటి లేదు. నేను చదువుకున్నాను, IT చేశాను, ఇంటర్ చేశాను, IT చేశాను. మరి అతను రిక్రూట్మెంట్ అనేది తీయడం లేదు, కాంట్రాక్ట్ బేసిక్ పోస్టులు కూడా ఇవ్వడం లేదు. ఇంకా ఆటో వేసుకుని అలాగా ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు, ఆటో వేసుకుని బతుకుతున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఇలా కూడా బతకడం కష్టమైపోద్ది. తర్వాత ఏం చేయాలి, ఏం చెందాలో కూడా అసలు అర్థం అవడం లేదు మాకు.
ప్రభుత్వానికి మీ డిమాండ్ ఏంటండి అయితే?
ప్రభుత్వానికి గత ప్రభుత్వంలోని ఎటువంటి ఫ్రీ బస్సు లాంటివి పెట్టకుండా jagan గారు సంవత్సరానికి పదివేలు వేసేవారు, పేపర్లే చేయించుకునేవాళ్ళు, బండి పేపర్లు వాటికి చేయించుకునేవాళ్ళు. మంచిది, బాగా చేశారు ఆయన. ఆయన కాదని కూటమి ప్రభుత్వం వచ్చి ఇలా pawankalyan వచ్చి ఇలా స్టీల్ ప్లాంట్ కాపాడేస్తున్నాం, చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ కాపాడేస్తున్నాం అని చెప్పారు. స్టీల్ ప్లాంట్ కాపాడితే ఇక్కడ అందరి బతుకులు బాగుంటాయి కదా అనేసి అనే ఉద్దేశం మీద మేము ఓట్లు వేసాం. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి అలాగే చేశారు. తర్వాత ఫ్రీ బస్సులు పెట్టారు. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆ పదివేలు లేదు, ప్లాంట్ పరిస్థితి అలాగే అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మాకు ఉన్నది కూడా ఊడిపోయింది. నెలకు ఒక పదిహేను వేల రూపాయలు వేస్తే బాగుంటుంది నా ఉద్దేశం. కానీ ఏంటంటే ఈ ఉచిత పథకాలు అనేది తప్పు, కరెక్ట్ కాదు, కరెక్ట్ ఉద్దేశం కాదు అసలు. లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరికి కానివ్వండి, విద్య, వైద్యం, నీరు ఈ మూడు ఉంటే చాలు. మిగతా ఏవి ఫ్రీగా అవసరం లేదు. ఆటోడికి పదివేలు అవసరం లేదు, ఇలాగ సెట్టు బజ్జీలకి ఈత ఈత కార్మికులకి డబ్బులు అవసరం లేదు, ఇలాగ కొన్ని కొన్ని సాకులకి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు.
పథకాలు ఎవరికి
అయినా ఇలా ఫ్రీ డబ్బులు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టారు, బాగుంది అదంటారు, వెల్ అండ్ గుడ్. తర్వాత ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ అంటే జనాలను సోంబేరులు చేసేయడానికి, జనాలను సోంబేరులు చేసేయడం. తర్వాత ఒక వయసులో ఉన్న కుర్రోళ్ళకి ఏ ఉపాధి కలపతే ఏం చేస్తారు? అయితే రౌడీలు గాను ఏ దొంగలు గాను దొంగలుగానో రౌడీలుగానో తయారవుతారు. వాళ్ళు ఆపగల ఈ వ్యవస్థే జనాలు ఇలా తయారవడానికి, రౌడీలు అవని దొంగలు అవని ఏ విధంగా తయారవడానికి కారణం ఈ వ్యవస్థే. వీళ్ళ కుర్చీలాటలో జనాల్ని సోంబేరులు చేసి ఇచ్చేసి ఆడుకుంటున్నారండి. ఇది ఈ ఫ్రీ బస్సుల కాన్సెప్ట్ అనేది అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలా అన్యాయం జరుగుతుందండి.
దీనివల్ల మీకు అన్యాయం జరుగుతుంది కదా, మీరు ఎటువంటి ప్యాకేజీని డిమాండ్ చేస్తున్నారు?
చా ప్యాకేజీ అంటే మేము ఇప్పుడు మేము ఉచితాలు పెట్టొద్దు అంటున్నాం, మాకు ఉచితంగా ఇవ్వండి అని మేము అనలేం కదా, అది కరెక్ట్ కాదు కదా. ఈ ఫ్రీ బస్సులు అనేది తీసి ఇప్పుడు పెట్టేశారు కదండి, పెట్టిన వాళ్ళకి తీయడం పెద్ద కష్టం కాదు కదండి.
పెట్టేశారు కనుక మరి ఇంకా మన.
ఇలా పెట్టారు కదా అమ్మ, ఇలాగ అవుతుంది ఇది పరిస్థితి, మన వ్యవస్థ వెనక్కి వెళ్ళిపోద్ది, ఆంధ్రప్రదేశ్ అట్టడికి వెళ్ళిపోద్ది. ఫ్రీ బస్ ఫ్రీ బస్సులు అన్నీ పెడితే ఆంధ్రప్రదేశ్ ఎలా జరుగుతుందంటే జనాలు అర్థం చేసుకుంటారు. ఈ కాలంలో లేడీస్ అయినా ఎవరైనా ఉండి ఎంతో కొంత చదువుకొని అవగాహన ఉన్న వాళ్ళే కదా, అవగాహన లేని వాళ్ళు కాదు కదా. ఈ ఫ్రీ బస్సులు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు డబ్బులు వేయడం, డబ్బులు డిమాండ్ చేయడం, అన్ని చేయడం అంటే వీళ్ళు జనాలు సోంబేరులు చేసినట్టే. కష్టపడదాం, అందరం కష్టపడి రూపాయి సంపాదించుకుని ఆ రూపాయలు శుభ్రం తిందాం, పిల్లం పిల్లలతో శుభ్రంగా ఉండి బతుకుదాం. అందుకని ఫ్రీ వ్యాపారం అనేది కరెక్ట్ కాదు. విద్య, వైద్యం, నీరు ఈ మూడు పెట్టండి చాలు, ఇంకేవి ఫ్రీ వద్దు. నా డిమాండ్ అయితే అదండి. ఇంకా డిమాండ్ డబ్బుల గురించి వాటి గురించి మనం డిమాండ్ చేస్తే ఏంటి వాళ్ళకి ఫ్రీ బస్సులు ఎట్టొద్దు అన్నప్పుడు నీకు ఫ్రీగా డబ్బులు ఇంటికి కూర్చోబెట్టి ఇమ్మంటావా అని అడుగుతారు.
ఓకే ఓకే సార్, అయితే మీరు ఫ్రీ బస్సులు తీసిమంటున్నారు.
తీసేయండి ఫ్రీ బస్సులు తీసేయండి. ఇంకా పెట్టేసే పెట్టిన వాళ్ళకి తీయడం ఈజీగా అయిందండి.
సార్ మీ ఆటో కార్మికులు.
పెట్టిన వాళ్ళు తీయలేరా? ఇప్పుడు పెట్టిన వాళ్ళు తీసేయగలరు కదా, తీయడం తీయడానికి ఏం లేకుండా లేదు కదా. ఇలా పెట్టారు, ఇలా తీసేది అయిపోయింది కదా. ఏ బతకడానికి సోర్స్ ఏమన్నా చూడండి. ఇప్పుడు ఇటు స్టీల్ ప్లాంట్ ఉంటే కాపాడండి, కాపాడితే ఇంకో నలుగురు వెళ్తారు, ఏదో చేసుకుంటారు, తలాగని చేతి అవుతారు. ఈ అన్న క్యాంటీన్లు బాగుంది, ఈ ఫ్రీ బస్సులు అనేది కరెక్ట్ కాదు. మా ఉద్దేశం ప్రకారం ఫ్రీ బస్సులు అసలు కరెక్ట్ కాదు, ఐడియా కూడా రాంగ్, అది జనాలను సోంబేలు చేసినట్టే.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.